గురించి అతని మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు శివ శివప్రకాశ్రావు.
Yes sir.
మల్ల శివారావు.
Mallala Sivarao,
మల్ల శివారావు అంటారు పెళ్లి చూపుల, కానీ ఎంఎస్ఆర్ కూడా అంటారు.
ఎంఎస్ఆర్. ఓకే, సార్ని మల్లల శివరావు అంటారు, ఎంఎస్ఆర్ అంటారు. సార్, మీ మీరు టామ్ అసోసియేషన్ తరపున అసిస్టెంట్ సెక్రటరీగా పదవికి పోటీ చేయబోతున్నారని తెలిసింది. సో దాని గురించి మేము అసలు టామ్ అంటే ఏంటి కొంచెం వివరిస్తారా? టామ్ ఎటువంటి పనులు చేస్తుంది, టామ్ గురించి కొంచెం వివరిస్తారా?
ఓకే, తప్పకుండా. టామ్ వచ్చి మన ఇది వచ్చి మన మెజారిటీ తెలుగు వారందరూ మెంబరు. మన మన సంఘం ఇది ఓల్డెస్ట్ తరతరాలు ఇక్కడ ఇక్కడ ఇక్కడే మెంబర్గా ఉన్నారు మన తెలుగు వారందరూ మలేషియాలో.
ఓల్డెస్ట్ సంఘం.
మనకి వేరే సంఘాలు లేవు ఇంతవరకును. ఇంతవరకు అది పద్ధతి.
ఓకే, సో టామ్ అనేది ఇక్కడ తరతరాల నుంచి తెలుగు వాళ్ళు ఉన్న మలేషియాలో తెలుగు వాళ్ళ కోసం ఒక ఎన్జిఓ సంస్థ. దాని దాని అది ఎప్పటి నుంచో ఉంది. ఇది మన తెలుగు వాళ్ళ కోసం స్టార్ట్ చేయబడిన సంస్థ. ఓకే, దీని దీని దీంట్లో రాబోయే ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతున్నాయి?
రాబోయే ఎలక్షన్ ముప్పై తారీఖున జరుగుతుంది ఈ నెల జూన్ ముప్పై తారీఖున మన టామ్ అకాడమీలో రవాంగ.
ఓకే, ఓకే, రవాంగ్ టామ్ అకాడమీలో రేపు రాబోయే ముప్పయో తారీఖు, జూన్ ముప్పయో తారీఖు ఈ ఎలక్షన్స్ జరిగిపోతున్నాయి. సార్, మీ మీరు కాంటెస్ట్ చేసే పదవికి దాని పేరు, దాని యొక్క బాధ్యతలు కొంచెం మన వాళ్ళకి వివరిస్తారా?
షూర్, తప్పకుండా. ఇప్పుడు మనం చూసామంటే బాధ్యతలన్నీను మన టామ్ బైలా పడిదా జరుగుతాయి. ఎవరు ఎవరెవరు ఏటేటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి వాళ్ళందరూ వచ్చి మన టామ్ బైలా ప్రకారం చేయాలి వాళ్ళు ఆ డ్యూటీస్, ఆ రెస్పాన్సిబిలిటీస్.
ఓకే ఓకే.
సో అలాగా చూసారంటే అసిస్టెంట్ సెక్రటరీ పొజిషన్ వచ్చి ఏంటి వాళ్ళ డ్యూటీ అంటే టామ్ జిఎస్ గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ. జనరల్ సెక్రటరీ వచ్చి మెయిన్ పొజిషన్, అసిస్టెంట్ సెక్రటరీ ఇద్దరు ఉంటారు దాని కింద దాని కిందన ఆయనకి అసిస్ట్ చేసినట్టుగా.
అవును, two assistant.
అప్పుడు వాళ్ళు పని ఏంటంటే అసిస్ట్ చేయాలి వాళ్ళు. సో ఎప్పుడెప్పుడు జిఎస్ గారు లేరు, in the absence in the absence of G S మనం అసిస్ట్ చేయాలి అదే పనులు బైలా ప్రకారం అదే పనులు మనం అసిస్ట్ చేయాలి ఒక సెక్రటరీగా.
Yes, in the absence bylaw ప్రకారంగా. Okay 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 sir.
అది
So sir, మీరు ఈ ఈ పదవికి పోటీ చేస్తున్నారు కదా, సో మీ గురించి కొంచెం మీ కెరీరు, మీ అమ్మా నాన్నల గురించి, అలా అదేవిధంగా మీ జర్నీ ఆఫ్ సోషల్, మీరు ఇంకా వేరే ఎన్జిఓల్లో కనెక్ట్ అయి ఉన్నారు, వాటితో సంబంధాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మీ గురించి కొంచెం విపులంగా చెప్తారా?
అవును. షూర్ షూర్ తప్పకుండా. ఏంటంటే నేను వచ్చి నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి M S C software engineering.
Yes, M S C software engineer.
నా డిగ్రీ వచ్చి electronic and computer engineering.
Oh, both combined.
Yeah, from U P M. M S C వచ్చి from U T M, both local universities.
Okay.
After my S P M ముగిసి ఫోర్ వరకు యూనివర్సిటీకి వెళ్ళాను, లోకల్ యూనివర్సిటీకి.
No.
MSc వచ్చి fully sponsored by Malaysia Airlines. Malaysia Airlines వచ్చి నాకు ఫుల్లీ స్పాన్సర్ చేశారు ఆ degree.
Okay, your award win award, scholarship award.
Yeah yeah fully scholarship award దొరికింది. అది మూలంగా నేను చదివాను.
Okay.
MSc MSc complete పూర్తయింది.
ఓకే.
అటుపక్క లైఫ్ అచీవ్ అచీవ్మెంట్ అంటే ఇన్వాల్వ్మెంట్ ఎన్జిఓలా ఇవన్నీ వచ్చి ఎలాగంటే నాకు వచ్చి ఇది ఇప్పుడు రాలేదు ఈ ఈ ఆశలో.
ఓకే.
ఈ love for N G O, love for people, love for man power, sorry, love for do seva for people, ఇది ఎప్పటి నుంచి వచ్చింది?
People.
చిన్నప్పటి నుంచి వచ్చింది, స్కూల్ టైం నుంచే.
Very good.
స్కూల్లో వచ్చి నేను Interact club president. Interact club వచ్చి మలేషియా అంతా ఫేమస్ అయిన క్లబ్. ఆ క్లబ్ నేషన్ వైడ్ మలేషియా అంతా ఉన్నది.
Okay.
School level కూడా ఆ క్లబ్లు ఉన్నాయి.
ఓకే.
ఇంటరాక్ట్ క్లబ్ వచ్చి స్కూల్ లెవెల్, నేషనల్ లెవెల్ వచ్చి rotary club.
Rotary Club.
Rotary club. అప్పుడు ఈ క్లబ్లో నేను ప్రెసిడెంట్గా ఉంటాను. నా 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 ఒక స్కూల్లో గోపింగ్లో నా వచ్చి గోపింగ్ చదివాను బడి.
Okay. Okay.
దాంట్లో మా అమ్మ మా నాన్న ఎవరంటే, మా నాన్న వచ్చి తెలుగు మేస్తారు గోపింగ్లో.
Oh.
గోపింగ్లో తెలుగు మేస్తారు, చాలా చాలా సంవత్సరాలు తెలుగు మేస్తారుగా సక్సెస్ఫుల్గా రిటైర్ ఉన్నారు నాన్న నాన్నగారు.
Okay. ఓకే. సో ఇది తరతరాల నుంచి వస్తుంది.
తరతరాలు అది ఆ తెలుగు మీద ప్రేమ నాన్నగారు ఉండింది.
ఓకే,
ఆ ప్రేమ ఆ ప్రేమ ఇవాళ రైట్ ఇవాళ ఉన్నది.
అది నిలబెడుతున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. Very good.
అప్పుడు అమ్మ అమ్మగారు వచ్చి డాక్టర్ ఏసీ అప్పారావు, ఆయన వచ్చి మాజీ టామ్ ప్రెసిడెంట్.
ఆహాహా.
డాక్టర్ ఏసీ అప్పారావు వల్ల చెల్లు అమ్మ పుణ్యగంగ.
ఆహాహా. ఓకే, పుణ్యగంగా అమ్మగారి పేరు.
పుణ్యగంగ అవును. తల్లిదండ్రులు ఇద్దరు నిండా కష్టపడ్డారు మమ్మల్ని అందరినీ చదివించినందుకు. ఏమంటే నేను, నా చెల్లు, నా తమ్ముడు, మా ముగ్గురు యూనివర్సిటీకి వెళ్ళాం. అందరూ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్, అందరూ గ్రాడ్యుయేట్స్ ఇంట్లో.
ఓకే, గ్రాడ్యుయేట్ అయ్యారు.
సో ప్రౌడ్ ఫ్యామిలీగా ఉండేది ఒక టైంలో. తెలియదు మరి కండిషన్ అయితేనే కొంచెం ఇబ్బందాలు వచ్చాయి ఫ్యామిలీలో. అది అలాగా ఇది అయింది.
ఓకే, మీరు ఇప్పుడు ఈ సంస్థకి మీరు అసిస్టెంట్ సెక్రటరీ ఉంటే మీ మీ యొక్క టెక్నాలజీ ప్లస్ సేవా దృక్పథంతో ఉన్నారు మీరు. మీరు ఎటువంటి ఫ్యూచర్ యాక్టివిటీస్కి పాలు పంచుకుంటూ మన తెలుగు వాళ్ళకి సేవ ఎలా చేద్దాం అనుకుంటున్నారు? మీ మీ ఐడియాలజీ, మీ out of box thinking.
Sure.
ఏంటంటే చూసారంటే, ఎవరునూ మనం ఒక అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అడిగారంటే, మనకి ఎక్స్పీరియన్స్ లేకుండా అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఇచ్చామంటే ఏటి చే- ఏంటి చేయబోతున్నామని, అది వచ్చి can be fake or can be imaginary.
Yeah Experience count.
Imaginary. Experience counts always. So అందువల్ల నేను ఏం చెప్పడానికి వస్తున్నానంటే, నేను వచ్చి ఒక శాఖకి, స్లాంగోలయ శాఖ, ఆ శాఖలో వచ్చి చైర్మన్గా ఉంటాను, మాజీ చైర్మన్.
ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ దాంట్లో?
అక్కడ రెండు సంవత్సరాలు చేశాను, ఒక టర్మ్కి చేశాను. ఒక స- ఒక టర్మ్కి మాజీ చైర్మన్గా ఉంటాను. ఆ, ఇప్పుడు తక్కువ, ఒక పది సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఎప్పుడు అంటే ఆ చైర్మన్గా ఉన్నప్పుడు ఘనకార్యం చేశాను, గోల్డెన్ జూబ్లీ చేశాను.
ఓకే.
చాలా గౌరవంగా, గంభీరంగా జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. అదే రకంగా మధ్యలో తిరిగి అసిస్ట్ సెక్రటరీగా ఉంటాను అదే శాఖకి. సో నాకు సెక్రటరీగా అనుభవం బాగా ఉంది. తామ్ తామ్లా బయట బయట ఎన్జిఓ కాదు, తామ్లే సెక్రటరీగా నాకు మంచి అనుభవం ఉంది.
సెలంగోర్, తెలంగాణ టామ్. ఓకే.
ఆ? అప్పుడు ఆ, రెండోది ఏంటంటే, నా సొంతంగా ఫౌండర్గా పెళ్లి చూపులను ఒక సంఘం తెరిచాను.
అవును, పెళ్లి చూపులు.
అది ఈవేళ మలేషియా మలేషియా అందరితో ఉండి తెలుగు వారు అందరూ నన్ను నన్ను వచ్చి నా పేరు అంతే తెలదు, శివ అంతే తెలదు ఎవరికి. పెళ్లి చూపులా, పెళ్లి చూపులా మీలో నా ఒక పె- పెళ్ళికి వెళ్తే నన్ను పెళ్లి చూపులా అంటారు.
పెళ్లి చూపులు అని.
ఎవరు నా పేరు పట్టి పి- పిలరు, పెళ్లి పెళ్లి చూపులు శివ అంటారు.
అవును అవును, పేరు పెట్టి పిలవరు. పెళ్లి చూపులు కదా శివ అనుకుంటారు.
ఆ? ఆ, అప్పుడు అలా ఫేమస్ అయింది పెళ్లి చూపులు ఎన్జిఓ.
ఓకే ఓకే
సో అది నేనే ఒక సేవగా స్టార్ట్ చేశాను, ఫ్రీ సేవ.
ఓకే.
కానీ అది ఇప్పుడు బాగా పరిగెడుతుంది సక్సెస్ఫుల్గా అలాగా. సో ఆ ఏటి ముఖ్యంగా చెప్ చెప్పడానికి వస్తున్నానంటే, ఈ ఆ, పెళ్లి చూపుల మూలంగా బైలో బైలో వచ్చి ఎలాగ క్రియేట్ చేయడం, బైలో గురించి ఏంటేంటి ఉన్నాయి, ఆ- అంటే బైలో అప్రూవ్ చేయడం, మేనేజ్ చేయడం అన్నీ R O S, Registrar of Society.
Okay.
So as part of assistant secretary duty మనకు వచ్చి ఆ బైలో బాగా తెలాల.
Yes, what is there in the legal?
Sorry sorry bylaw అంటున్నాను, ఈ రోజెస్ ఈ రోజెస్ బాగా తెలాలి. అంటే ఈ రోజు ఒక సిస్టమ్, IT system. ఈ రోజెస్ వచ్చి I T system own by R O S, Registrar of Society, government system.
Okay.
So government వచ్చి ఈవేళ ఎలా ఎన్జిఓని మానిటర్ చేస్తున్నారంటే ఈ ఆ, ఒక ఈ రోజెస్ మూలంగా.
E-Rogers.
మీరు ఎవరు ఏజీకే మారుతారు, కొత్త మీటింగ్ జరుపుతున్నారా, ఎంత అకౌంట్స్లో ఫండింగ్, ఇవన్నీ వచ్చి ఈ రోజెస్ అప్డేట్ మీరు.
It's a software unit.
Software, it is online software.
Yeah yeah yeah.
So మీరు వచ్చి మాన్యువల్గా మీరు వెళ్ళి ఆర్ఓఎస్ చూడక్కర్లేదు ఎవరు, నేను అన్నీ మీరు ఆన్లైన్లో చేసి చూసుకోవచ్చు.
ఈరోజంతా ఆన్లైన్లో చూసుకోవచ్చు.
సో దీంట్లో పూర్తిగా నాకు అనుభవం ఉంది. సో అందువల్ల మనం ఆ, మన ఈ పొజిషన్ మనం గెలిచామంటే జిఎస్కి నా వల్ల తప్పకుండా కాన్ఫిడెంట్తోనే హెల్ప్ చేయవచ్చు.
ఓకే ఓకే. సో మన మల్లెల శివరావు గారికి ఉన్న సాఫ్ట్వేర్ ప్లస్ నాలెడ్జ్ తోటి ప్రజెంట్ ఉన్న ఈకో సిస్టమ్ ఆఫ్ ఈరోజెస్ సిస్టమ్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎ- ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తను చాలా ఈజీగా మన అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా మనకి సహాయపడగలరు. ఇది ఒక ముఖ్యమైనది. అట్లనే ఇంకా ఇంకా వేరే వేరే ఏమన్నా ఉన్నాయా మీ?
సో సో ఈ సేవలు చూస్తే ఇది ఎన్జిఓ, ఇది టామ్ ఎన్జిఓ.
అవునండి.
సో ఇంకొక ఒకటి ఏంటంటే టామ్ వచ్చి టామ్ స్లాంగోలాయ నేను చైర్మన్గా ఉంటాను, నేను సెక్రటరీగా ఉంటాను. ఆ తర్వాత టామ్ చపాంగ్, టామ్ చపాంగ్ నేనే founder, founder of the founder member కాదు, ఫౌండరే, I'm the founder.
Sepang. Okay, founder member of the society. You are the founder. Yeah.
Tom Sepang I'm the founder.
Yeah.
So అక్కడ ఎంత ఇబ్బందులు పడ్డాను. ఈవేళ శాఖ బాగా పరిగెడుతుంది, తచు బాగా పరిగెడుతుంది.
Okay.
Recently BGM జరిగింది తామ్ సెపాంగ్లో. తామ్ సెపాంగ్లో ఆరు ఆరు నెలల స్టార్ట్ అవుతుంది. ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఫండింగ్ అని ఇంత మట్టికి పెళ్లి చూపులు ఫండ్ ఫండ్ చేసింది తామ్ సెపాంగ్కి.
ఓకే.
ఇంత ఆరు చిన్న శాఖ కదా, కొత్త శాఖ, ఫైనాన్షియల్ మెయిన్ ఛాలెంజ్, యాక్టివిటీస్ అంతా financial main main challenge.
అవును.
So during especially during the pandemic మనం స్టార్ట్ చేసి ఒక ఫ్యూ మంత్స్ పెండమిక్ స్టార్ట్ అయింది.
అవును. ఓకే.
సో అక్కడ నుండి ఇంత యాక్టివిటీస్ వచ్చి ఇబ్బంది పడ్డాయి, మన వల్ల జరపడం లేదు పెండమిక్ వల్ల.
ఓకే.
అప్పుడు మనం వచ్చి అప్పటికి మనం స్టాప్ చేయలేదు, అప్పటికి జరిపాం, రెండు యాక్టివిటీస్ చేసాం.
Okay.
Especially food for for those needy needy food food ఇచ్చాము, డొనేట్ చేసాము, అవన్నీ యాక్టివిటీ అన్ని చేసాము.
Yeah. Yeah.
ముఖ్యంగా ఏంటంటే తాము చెప్పంగా మెంబర్షిప్ మెంబర్షిప్ ఫీజ్ కంప్లీట్గా అందరికీ సిక్స్టీ మెంబర్స్ అందరికీ membership nearly almost thirteen thousand ringgit commitment తీసుకొని నేనే డబ్బులు ఇచ్చాను.
ఓకే, వాళ్ళందరినీ మెంబర్గా చేసుకున్నారు.
అది మెంబర్గా చేసుకోను. అది వచ్చి ఏంటి రీజన్ వచ్చి నాకు పర్సనల్ రీజన్ ఉన్నాయి.
Very good. Yeah.
Because when you when when you want to uh, encourage something to happen, then you must be the force.
Yeah. Yeah. You need to role model and
So I want to be the force, yeah, role model and force. So I, I, I created the awareness, the importance of T A M to those members surrounding uh, uh, Sepang.
okay.
So వాళ్ళకి ఇనిషియల్ డబ్బు నేనే కట్టి మెంబర్గా చేశాను.
యంగ్ జనరేషన్కి, మన తెలుగులో యంగ్ జనరేషన్కి మీరు ఎటువంటి ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారు? As a technology you are bringing, you have the knowledge of tech. మన తెలుగు యంగ్ పీపుల్కి what is your plans? You have any, how you want to introduce, how you want to help the young generation?
See, being a I T guy, so I have a lot of I T knowledge and passion as well.
Yes sir. Okay.
So uh, recently ఒక కంపెనీ కూడా స్టార్ట్ చేశాను, A I research research cloud అనేసి, Artificial intelligence research cloud.
Okay. Artificial artificial intelligence research club cloud Cloud.
Artificial intelligence research cloud cloud. So we want to start a R and D research in Malaysia in A I.
Research in Malaysia. A I.
In A I. A I is number one technology today.
Oh. Yes, today.
Yeah, all the big uh, cloud companies, everything is running on A I.
Yeah, correct. Yeah. Okay.
And uh, globally, people are making millions of dollars, billions of dollars, leveraging A I.
Correct.
<laughs>
Yes, yes. Do you think uh, this uh, R and D lab of A I R and D lab will uh, increase the awareness of the uh, A I to our Telugu community and also job opportunities to scale up their uh, li- lifestyle?
Definitely, definitely. Because I have, I have another N G O, which is uh, which is uh, which is called Pertubuhan Pen, uh, Penyayang Suria, Penyayang Suria, and this N G O sole purpose is to match to to do uh, em- job employment for the fresh graduates especially, and also for Indians, experienced Indians, experienced Indians.
Mm, mm, mm. Okay. Mm. Job employment mapping, fresh graduates, experience. Oh, oh, experience Indians. Ah,
So using this platform, I'm trying to bring in all the I T experts.
mm. Okay.
Uh, not limited to Malaysian, also from India, because we know India is the best.
Okay, great.
Uh, yeah, we connect India I T uh, tech talent, right?
Yeah, you connect the connect back the India I T tech talent, tech talent to here.
Yeah, yeah, yeah.
Wonderful, wonderful, great idea. So మీరు విన్నారు కదా, ఇది మల్ల మన మల్లల శివరావు గారు. సో ఈయన తరతరాల ఇవి- ఇవి- ఇవి పూర్- పూర్వీకులు తెలుగు కోసం, వాళ్ళ ఫాదరు వాళ్ళ మదరు అందరూ కూడా తెలుగు కోసం శ్రమించి కష్టపడి ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. మన మల్లల మల్లల శివరావు గారు దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తూ వివిధ రకాలైన ఎన్జిఓలతో కనెక్ట్ అయి ఉండి ఆల్రెడీ సేవ చేస్తూ ఉన్నారు. తన ఓన్ ఓన్ మనీని కూడా వీళ్ళకి మెంబర్షిప్ కట్టి వాళ్ళకి కూడా అవేర్నెస్ తీసుకొస్తూ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఈ అసిస్టెంట్ సెక్రటరీ పదవికి పోటీ చేస్తూ తన వంతు బాధ్యతని నెరవేర్చుకుంటానికి ఇంకా కృషి చేస్తున్నారు. ఆ, దయచేసి మీరందరూ ఆ, మన మల్లల రా మల్లల శివరావు గారిని గెలి గెలిపించమని ప్రార్థన. Thank you.